హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కొన్ని అద్భుతమైన కిచెన్ టిప్స్ చూద్దాము. కిచెన్లో అందరికీ చికాకు కలిగించే విషయం ఏంటంటే బొద్దింకల గురించి. ఆ బొద్దింకలు నైట్ టైం అయ్యి వచ్చేస్తూ ఉంటాయి, గిన్నెల పైన అయ్యి పాకేస్తూ ఉంటాయి కదా. బొద్దింకలు రాకుండా ఉండాలంటే కనుక ఒక గిన్నె తీసేసుకుని ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి, వంట సోడా. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. నేను కల్లుప్పు వేస్తున్నాను. తర్వాత ఒక 2-3 స్పూన్ల వరకు వెనిగర్ వేసుకోవాలి. ఈ వెనిగరు అలాగే బేకింగ్ సోడా బొద్దింకల నివారణకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ మూడింటిని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని మనం నైట్ టైం మనం పనంతా అయిపోయిన తర్వాత సింక్ కూడా క్లీన్ చేసేసుకుని సింక్లో వేసుకోవాలి. చూడండి, సగం వరకు సింక్లో వేసేసుకుని మనకి బయట నుంచి బొద్దింకలు సింకు గొట్టాల నుంచి వచ్చేస్తూ ఉంటాయి. ఆ మిగతా సగం సింకు కింద గొట్టం ఉంటుంది కదా, డ్రైనేజీ వాటర్ వెళ్ళేది, ఆ గొట్టంలో వేసేసుకోవాలి. మొత్తం అంతా ఆ లిక్విడ్ ఉండడం వల్ల అసలు బొద్దింకలు దరిచేరవు. అలాగే చుట్టుపక్కల కూడా ఆ గొట్టం చుట్టూ కూడా మనం బేకింగ్ సోడా వేసుకోవాలి. ఎందుకంటే మనం డోర్స్ వేసేసి ఉంచుతాం కాబట్టి స్మెల్ వస్తుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఏమీ రాకుండా ఉంటాయి. ఇలా వారానికి ఒకసారి చేసి చూడండి, ఒక బొద్దింక కూడా కనబడదు. తర్వాత టిప్ వచ్చేసేసి ఒక ప్లేట్ తీసేసుకుని ఒక స్పూన్ వరకు కాఫీ పొడి వేసుకోవాలి. ఇన్స్టెంట్దైనా పర్వాలేదు, మామూలుదైనా పర్వాలేదు. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుని రెండింటిని బాగా కలిపేసుకోవాలి. దీనిలో ఇప్పుడు వేప నూనె కానీ లేదా నా దగ్గర అయితే ఆముదం ఉంది, ఆముదం వేస్తున్నాను, లేదా కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు. ఇలా కలిపేసుకుని ఈ చలికాలంలో దోమల బెడద ఎక్కువగా ఉంటుంది కదా బాగాను. ఇంకా ఈ దోమల బారి నుంచి కాపాడుకోవడానికి పిల్లలకైతే ఇంకా గుడ్ నైట్లు అయ్యి పెడుతూ ఉంటారు కదా ఆల్ అవుట్, అవి అసలు ఎక్కువ కెమికల్తో కూడినవి. అవి కాకుండా ఇలా చేసి చూడండి. బిర్యానీ ఆకులు తీసేసుకుని ఈ పేస్ట్ అంతా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఒక 4 బిర్యానీ ఆకులు తీసేసుకుని వేప నూనె అయితే కనుక బాగా పనిచేస్తుంది. దోమలు వచ్చే టైంలో 5:30 6 గంటలకి ఇవి వెలిగించుకుంటే కనుక దోమలు రాకుండా ఉంటాయి. అలాగే మనకి ఈ పొగ పీల్చినా కూడా ఎటువంటి హాని ఉండదు. ఆల్ అవుట్స్ అయ్యి కొంచెం తగ్గించుకుని ఇలాంటివి వాడుకుంటే బెటరు. చూడండి, ఇవి ఇప్పుడు మనం ఒక ప్రమిద కానీ లేదా మనం సాంబ్రాణి ధూపం వేసి పెద్ద ప్రమిద ఉంటుంది కదా, దానిలో వేసేసుకుని మనం దోమలు వచ్చేటోట మొత్తం ఇల్లంతా కనుక చూపించుకుంటే కనుక ఆ పొక్కి దోమలు రావు. మనకి వాసన కూడా పీల్చినా కూడా పొగ పసుపు స్మెల్ ఉంటుంది కాబట్టి మనకు కూడా మంచిదే. పిల్లలకు కూడా ఏమీ ఇబ్బంది ఉండదు ఈ పొగ వల్ల. అదే ఉత్తాకులు అయితే కనుక మనకి వెంటనే ఆరిపోతూ ఉంటాయి. మనం నూనె వేసాం కాబట్టి చూడండి త్వరగా ఆరవు. అలాగే పొగ కూడా బాగానే వస్తుంది.
మరి ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత టిప్ వచ్చేసి, అందరింట్లోనూ కూడా ఖాళీ బాటిల్స్ అనేవి ఉంటాయి కదా, ఈ బాటిల్ తోటి ఒక టిప్ చూద్దాము. బాటిల్ ముందు భాగంలో ఇలా కత్తిరించుకోవాలి. ఇలా కత్తిరించుకున్న తర్వాత ఇప్పుడు మనకి అంట్లు తోముకునే స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానికి ఒక తాడు తీసేసుకుని ఆ తాడు కట్టేసుకుని ఈ బాటిల్ క్యాప్లోకి ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాడు కట్టేసుకుని తాడు కూడా ముడి వేసేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే కనుక అది స్ట్రాంగ్గా ఉంటుంది. మనం గిన్నెలు తోముకోవడానికి మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది సర్పదిని. ఎక్కువ గిన్నెలు తోమాల్సి వచ్చినప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. అలాగే సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు కావాలంటే. అలాగే గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత స్క్రబ్బర్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని మనం తాడు కట్టాం కదా, సింక్ ట్యాప్కి తగిలిచేస్తే కనుక వాటర్ అంతా దిగిపోతుంది. తర్వాత వచ్చి మనకి డిష్ వాష్ ఉంటుంది కదా, గిన్నెలు తోముకునే సోపు, దాన్ని మనం నెల రోజుల్లో వాడేస్తూ ఉంటాము. ఇలా పెట్టుకుంటే కనుక మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయి ముద్దలాగా అయిపోతుంది. అలాగే మన చేతులు కూడా ఎక్కువ అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా కనుక మనం ఈ టిప్ని ట్రై చేసినట్లయితే కనుక మనకి 2 నెలల వరకు వస్తుంది ఈ సోప్ అనేది. ఇలా గ్లీటర్ ఉంటుంది కదా, మనం కూరగాయలు అయ్యి గ్రీట్ చేసుకునేది. ఈ సోపునంతా కూడా మనం ఇలా తురిమేసుకోవాలి. నేనైతే పతాంజలి సోపు ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే పతాంజలి సోపు గిన్నెలకి అంటుకోకుండా ఉంటుంది. సబ్బు అక్కడక్కడ ఉండిపోతుంది కదా మామూలుగా అయితే. ఈ సోపు అయితే గిన్నెలకి ఉండదు, అక్కడక్కడ కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. దానికోసం నేను ఇదే వాడుతూ ఉంటాను అనమాట ఎక్కువగా. చూడండి, మొత్తం అంతా ఇలా తురిమేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. సోపు నానిపోయి బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా ఉంటుంది ఇలా చేసుకుంటే కనుక. రోజు మనం ఎంత కావాలో అంత తీసుకోవచ్చు, లేదా రోజుకు కావాల్సింది లిక్విడ్లా కలిపేసుకుని మనం ఒక బాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా ఒక డబ్బాలో వేసేసుకుని మనకి గిన్నెలు తోమడానికి ఎంత కావాలో అంత మనం ఈ ఒక బాక్స్లోకి వేసేసుకుని వాటర్తో కలిపేసుకుని మనం గిన్నెలు తోముకుంటే కనుక మనకి సోప్ అనేది చాలా సేవ్ అవుతుంది. అదే ఈ లిక్విడ్ని కొంచెం ఎక్కువ వేసుకుని రోజుకు సరిపడా కలిపేసుకుని బాటిల్లో కూడా వేసుకోవచ్చు. ఒక్కసారి లిక్విడ్లో ముంచి 4-5 సామాన్లు కడిగేసుకోవచ్చు, తోమేసుకోవచ్చు. ప్రతిసారి సబ్బు అయితే కనుక సబ్బులోను ముంచవలసి వస్తుంది. ఆ సబ్బు మెత్తగా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా చాలా ఈజీగా ఉంటుంది మనకి ఇది. ట్రై చేసి చూడండి.
ఇలా చేయడం వల్ల ఇంకొక ప్లస్ ఏంటంటే మనకి గిన్నెలు తోమినప్పుడు సోపు అంటుకుని ఉండిపోతూ ఉంటుంది కదా, అలా ఉండకుండా కూడా ఉంటుందన్నమాట. శుభ్రంగా క్లీన్ అయిపోతాయి. ఇలా రోజుకు సరిపడేది బాటిల్లో వేసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.